Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసినట్లయితే గ్రూప్-1 మెరిట్ లిస్ట్ వచ్చే నెల 3 తర్వాత విడుదల, కేటగిరీల వారీగా మార్కులు, కసరత్తు పూర్తి చేసిన సర్వీస్ కమిషన్, రీకౌంటింగ్ కోసం 15 రోజుల గడువు, ఆ ప్రక్రియ పూర్తయ్యాకే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభమంటిచ్చారు. మార్చి 3వ తేదీ తర్వాత గ్రూప్-1 ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల మెరిట్ లిస్ట్ విడుదలకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. కేటగిరీల వారీగా అభ్యర్థుల మార్కుల వివరాలను సైతం ప్రకటించేలా ప్లాన్ చేస్తున్నట్లు తేలింది. ముందుగా రీకౌంటింగ్ కోసం 15 రోజుల టైం ఇవ్వనున్నారు. ఆ తర్వాతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తోంది. ఇప్పటికే రిజల్ట్ ప్రకటించాల్సి ఉండగా ఎమ్మెల్సీ కోడ్ కారణంగా వాయిదా పడిందంటూ మనకి ఇది దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాము. మార్చి 3వ తేదీ తర్వాత గ్రూప్-1 మెరిట్ లిస్టును ప్రకటించేందుకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. కేటగిరీల వారీగా అభ్యర్థుల మార్కుల వివరాలను ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. రీకౌంటింగ్ కోసం 15 రోజుల పాటు గడువు ఇవ్వనున్నారు. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తున్నది. ఇప్పటికే గ్రూప్-1 మెయిన్స్ పేపర్ వాల్యుయేషన్ పూర్తి చేసి రిజల్ట్ కూడా రెడీ చేశారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా రిజల్ట్ను పెండింగ్లో పెట్టారు. మార్చి 3వ తేదీన టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమై మరునాడు ముగిసే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత రోజు నుంచి ఎప్పుడైనా టీజీపీఎస్సీ గ్రూప్-1 ఫలితాలు ప్రకటించేందుకు రెడీగా ఉన్నట్లు తెలిసింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా 1:2 లేదా 1:1.5 పద్ధతిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ కూడా ఇచ్చారనమాట. గ్రూప్-1 మెయిన్ పరీక్షలో అర్హత సాధించిన క్యాండిడేట్స్ మార్కుల వివరాలను ప్రకటించిన తర్వాత తమ ఆన్సర్లకు వచ్చిన మార్కులను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో పరిశీలించుకునేందుకు సమయం ఇవ్వనుంది. టోటల్ మార్కుల్లో తేడాలు ఉన్నట్లు అనుమానం ఉంటే రీకౌంటింగ్కు అవకాశం ఇవ్వనున్నారు. అందుకోసం రిజల్ట్ ప్రకటించిన రోజు నుంచి 15 రోజుల గడువు ఇవ్వనున్నారు. అయితే నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టుల ఖాళీల మేరకు మల్టీ జోన్లు, కేటగిరీల వారీగా మెరిట్ లిస్టును సర్వీస్ కమిషన్ ప్రకటించనుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థులను 1:2లో పిలవాలా లేదా 1:1.5 పద్ధతిలో పిలవాలా అనే అంశంపై ఆరా తీస్తున్నారు. 1:2 ప్రకారం క్యాండిడేట్స్ను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిస్తే ఉద్యోగం వస్తుందనే ఆశను ఎక్కువ మందికి కల్పించడం సరికాదేమోనని అభిప్రాయంలో కమిషన్ వర్గాలు ఉన్నాయి అంటూ కూడా ఇచ్చారు. అదేవిధంగా జూన్లో ఫైనల్ రిజల్ట్ అంటూ కూడా తెలిపారు. ఇక్కడ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత త్వరగా తుది ఫలితాలు ప్రకటించాలని సర్వీస్ కమిషన్ వర్గాలు భావిస్తున్నాయి. అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికేట్లను పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయడానికి ఎక్కువ సమయం పట్టే ఛాన్స్ ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచిన అభ్యర్థులందరి యొక్క డిగ్రీ మెమోలు, క్యాస్ట్ సర్టిఫికేట్స్ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే తుది ఫలితాలు ఇవ్వనున్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఫైనల్ రిజల్ట్ను జూన్లో ప్రకటించే ఛాన్స్ ఉందని తెలిసింది. గ్రూప్-1 సెలక్షన్ పూర్తయిన తర్వాతే వరుసగా గ్రూప్-2, గ్రూప్-3 సెలక్షన్ ప్రక్రియను ప్రారంభించనున్నారని సమాచారం అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జూనియర్ అధ్యాపకులకు స్థానాల కేటాయింపు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక 1286 మందికి నియామక పత్రాలు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వివిధ సబ్జెక్టుల బోధనకు ఎంపికైన 1286 మంది జూనియర్ అధ్యాపకులకు పోస్టింగ్ స్థానాలను కేటాయించారు. ఈ నెల 13వ తేదీన ప్రారంభమైన పోస్టింగ్ స్థానాల కేటాయింపు కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారంతో ముగిసింది. మల్టీజోన్ 1లో 659 మంది, మల్టీజోన్ 2లో 627 మంది అభ్యర్థులకు కళాశాలలను కేటాయించినట్లు ఇంటర్ విద్యాశాఖ అధికారులు తెలిపారు. ధ్రువపత్రాల పరిశీలన, స్థానాల కేటాయింపు ప్రక్రియలను పారదర్శకంగా, సజావుగా నిర్వహించిన ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య, ఆర్జేడి జయప్రదాబాయి ఇంకా ఇతర అధికారులకు అభ్యర్థులు కృతజ్ఞతలు తెలిపారు. అయితే అభ్యర్థులకు ఏ కళాశాల కేటాయించారో తెలిసిన నియామక పత్రాలు మాత్రం అందించలేదు. దాదాపు 14 సంవత్సరాల తర్వాత జూనియర్ అధ్యాపకుల నియామకం జరిగినందున త్వరలో అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని వారు కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున ఆ తర్వాత నియామక పత్రాలు ఇవ్వొచ్చని భావిస్తున్నారు అంటూ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూస్తే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల బిల్లులు 1 నుంచి 5లోగా ప్రత్యేక సమావేశాల నిర్వహణకు యోచన అంటూ రావడం జరిగింది ఈనాడు పేపర్లో.
సో దీని గురించి చూద్దాం. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుల ఆమోదానికి గాను వచ్చే నెల 1 నుంచి 5వ తేదీలోగా అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. బీసీ రిజర్వేషన్లకు, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఇందుకోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసే అసెంబ్లీ సమావేశాలలో 3 వేర్వేరు బిల్లులు ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక ఆధారంగా శాసనసభలో బిల్లు పెట్టనుంది. బీసీలకు స్థానిక సంస్థల్లో, విద్య, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లకు మరో 2 బిల్లులు ప్రవేశపెట్టనుంది. వీటి ముసాయిదాల రూపకల్పనలో అధికారులు నిమగ్నమయ్యారు. త్వరలో మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి బిల్లులకు తుది రూపు ఇవ్వనున్నారు. అనంతరం బిల్లుల ఆమోదానికి చేపట్టాల్సిన ప్రక్రియను ప్రభుత్వం ఖరారు చేయనుంది. అసెంబ్లీ ఆమోదం తర్వాత బీసీ రిజర్వేషన్ బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపనున్నారు. మార్చి 3వ వారంలో బడ్జెట్ సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయి అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.